ప్రేమ విషయంలో వల్లి చేసిన పనికి వల్లిని చంప పగలగొట్టిన వేదవతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భాగ్యం అయితే అంటూ ఉంటుంది నర్మదతో, ఏంటమ్మాయి మీరిద్దరూ ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారని విన్నాను, మరి అదేంటి నిన్ను చూసి చూడనట్టుగా అసలు తెలియనట్టుగానే నీ భర్త వెళ్ళిపోతున్నాడు? మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ ఇంతేనా? మీ ఇద్దరు ప్రేమ ఎంతో గొప్పగా ఉందని ఒకరినొకరు ఎంతో ఇష్టపడి లేచిపోయి మరీ పెళ్లి చేసుకున్నారని చెప్పారు కదా. అంటే ఇప్పుడు నీ భర్త నీతో మాట్లాడడం లేదు, అంతేకాదు మీ మావయ్య అలాగే మీ అత్తయ్య కూడా నిన్ను దూరం పెట్టారంట కదా. ముందు ఎదుటి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవడం మానేసి నీ భర్త గురించి నీ కాపురం గురించి ఆలోచించుకో. వారం క్రితం మీ ఇంటికి నేను వచ్చినప్పుడు చిటికేసి మరీ వార్నింగ్ ఇచ్చావు కదా, మాది పెద్ద కుటుంబం, నా వెనకాల పెద్ద కుటుంబం ఉంది, నా కుటుంబం జోలికి వస్తే నేను ఊరుకోను అంటూ సవాల్ చేసావు కదా. చూడు, పెద్దవాళ్ళు ఊరికి అనలేదు తలకమాసిన ధర్మం మొదటికే చేటొస్తుందని. కాబట్టి తలకమాసిన పనుల్లో తలదూర్చి ఇలాగా బొక్కబార్లా పడొద్దు. ఎందుకంటే నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నీ భర్త నీ కాపురం సంగతి చూసుకో, అంతే తప్ప మిగతా విషయాల్లో జోక్యం చేసుకోవాలని అనుకున్నావనుకో ఇలాగే కథ వేరేలా ఉంటుంది. అప్పుడు కింద పడితే పైకి కూడా నువ్వు లేవలేవు. జింకకి కొమ్ములు బాగా ఎక్కువగా ఉంటాయి, మెలితిరిగి ఉంటాయి. అలాగని జింకని పులి వేటాడడం మానేస్తుందా? వేటాడి వేటాడి చంపేస్తుంది. ఇప్పుడు జింక ఎవరో పులి ఎవరో నీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని నువ్వు నీ సంగతి నువ్వు చూసుకుంటే బాగుంటుంది, వెళ్ళు అని అంటూ ఉంటుంది భాగ్యం. భాగ్యం మాటలకి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది నర్మద. ఏంటి ఇన్ని డైలాగులు కొట్టాను, చిటికలేవి చిటికలేస్తూ పిలవ్వే నన్ను, వేయి ఇప్పుడు చిటికలు అని అంటూ భాగ్యం అయితే చాలా అవమానంగా మాట్లాడుతుంది నర్మద ముందు. అప్పుడే ఇక నర్మద ఏమీ చెయ్యలేక మౌనంగా వచ్చేస్తుంది. నర్మద అలా వచ్చేసిన తర్వాత ఇక ఇంట్లో అందరూ కూడా సైలెంట్గా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. టీవీ చూస్తున్న తిరుపతి దగ్గరికి వెళ్ళి టీవీని కట్టేసి, టైం 10 అవుతుంది, రేపు ఉదయం లేచిన తర్వాత బోల్డు పనులు ఉంటాయి కాబట్టి అత్తయ్య మావయ్య డిస్టర్బ్ అవుతారు, వెళ్ళి పడుకోండి అని టీవీ అయితే కట్టేస్తుంది. ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాను, ఎందుకు అలా ల్యాప్టాప్ ఆఫ్ చేసేసావు అని చందు అడుగుతూ ఉంటాడు. ఆఫీస్లో పనులు ఆఫీస్లోనే చేసుకోవాలి బా, ఇంటికి వచ్చాక చేయకూడదు, అర్థమవుతుందా? ఇంతసేపటి వరకు ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటే మీ ఆరోగ్యం ఏమవుతుంది, వెళ్ళి పడుకోబా అని అంటూ వల్లి అయితే గారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఇక సాగర్ దగ్గరికి వచ్చి నర్మద అయితే అంటూ ఉంటుంది, రోడ్డు మీద సాగర్ సాగర్ అంటూ ఎంత పిలిచినా కూడా ఎందుకు నువ్వు పలక్కుండా వెళ్ళిపోయావు?
ఎందుకు నిన్ను పరాయి మనిషిలా చూస్తున్నావు? నీకోసం నేను అంతలాగా నిన్ను పిలుస్తూ ఉంటే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. చూసేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? అసలు నాలుగు గోడల మధ్య ఉండవలసిన గొడవలు నలుగురిలోకి వెళ్ళేలాగా ఎందుకు చేస్తున్నావు? ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది సాగర్ని నర్మద అయితే. మనం ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాము, ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం మన ఇద్దరిలో ఉండాలి. కానీ నువ్వు మాత్రం ఎందుకు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నావు? ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? నువ్వు నాతో మాట్లాడకపోతే నా ప్రాణం పోయినంత పనవుతుంది సాగర్. నేను ఒంటరిదాల్లా ఫీల్ అవుతున్నాను. ఇంట్లో ఇంతమంది ఉన్నా ఎవ్వరు కూడా నాతో మాట్లాడడం లేదు. పోనీ నువ్వన్నా మాట్లాడతావులే, ప్రేమగా దగ్గరికి తీసుకుంటావనుకుంటే నువ్వు కూడా నన్ను దూరం పెడుతున్నావు. నేను అంత కాని రాని దాన్ని అయిపోయానా? ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? మనం ప్రేమించుకున్నప్పుడు నా సర్వస్వం నువ్వే అనుకున్నాను. అప్పుడు ఎంత ప్రేమనైతే చూపించావో అదే ప్రేమని జీవితాంతం కూడా చూపిస్తావని ఎంతో సంబరపడ్డాను. కానీ ఆ ప్రేమ ఏమైపోయింది? ఎందుకు నువ్వు నన్ను ఇంతలా టార్చర్ పెడుతున్నావు అని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే సాగర్ అయితే, నువ్వు నేను మాట్లాడడం లేదని ప్రాణం పోయినంత పని అవుతుందంటున్నావు, కానీ మా నాన్నకి జరిగిన అవమానం అంతకన్నా బాధని కలిగిస్తుంది. నువ్వెంత అయితే బాధని కలుగుతున్నావో అంతకన్నా ఎక్కువగానే నేను కూడా ఆ బాధని అనుభవిస్తున్నాను. నేను లేకపోతే నీవు లేవంటున్నావు, మాట్లాడగలేకపోతే ప్రాణం పోతుందంటున్నావు. మరి ఎందుకు నువ్వు ప్రేమ విషయంలో నా దగ్గర కూడా దాచిపెట్టి విషయాన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చావు? అదే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఆ విషయంలో నా తప్పు లేదంటే ఎందుకు నువ్వు అర్థం చేసుకోవడం లేదు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే, చూడు, నువ్వు నా తప్పు లేదని మాత్రం అబద్ధం చెప్పొద్దు, నేను మాత్రం నీతో నేను మాట్లాడను అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక సాగర్ అన్న మాటలకి చాలా ఏడుస్తుంది నర్మద. ఇక చాపా దిండు తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు సాగర్. అప్పుడే ఇక సాగర్ ఎందుకు ఇలా చేస్తున్నావంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ధీరజ్ కోసం ప్రేమ అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ కోసం ప్రేమ ఎదురు చూస్తూ ఉండంగానే వల్లి అయితే ప్రేమని చూస్తుంది. టైం 10 అవుతుంది, లోపలికి వస్తే నేను తలుపు వేస్తాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇంకా ధీరజ్ రాలేదు, వచ్చిన తర్వాత నేను లాక్ చేస్తాను వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏంటి మావయ్య గారు నేను కలిపి పెట్టిన రూల్స్ అప్పుడే మర్చిపోయావా నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చూడక్క, ధీరజ్ డెలివరీ బాయ్ తను 10 దాటిన తర్వాతే వస్తాడు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, అంటే మావయ్య గారు పెట్టిన రూల్స్కి ఎదురు చెప్తున్నావన్నమాట. అప్పుడు ఆ విషయంలో డ్యాన్స్ క్లాస్ విషయంలో అబద్ధం చెప్పావు, ఇప్పుడు కూడా మావయ్య గారిని ఎదిరిస్తున్నావా అని అంటూ వల్లి అయితే పాత గొడవలు తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి పాత గొడవలు తీసుకొస్తూ ఉండగా అంటూ ఉంటుంది ప్రేమ అయితే, ఎందుకు పాత గొడవలు తీసుకొస్తున్నావు, ఆ గొడవలు ఎందుకు మళ్ళీ గుర్తు చేస్తున్నావని అడుగుతూ ఉంటుంది. చూడు, నువ్వు లోపలికి వస్తావా రావా అని అడుగుతూ ఉంటే, నేను లోపలికి రాను, ధీరజ్ వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది వల్లి అయితే, సరే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకుంటే నా ఇష్టం వచ్చినట్టు నేను కూడా చేసుకుంటాను అని చెప్పి వల్లి అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయి డోర్ అయితే లాక్ చేసేస్తుంది. ఇక డోర్ లాక్ చేయడంతో ప్రేమ అయితే తలుపు తీయక్క అని అంటూ ఉంటుంది. అయినా సరే వల్లి మాత్రం లాక్ చేసేసి వెళ్ళిపోతుంది. తరువాత ధీరజ్ అయితే ఇంటికి వస్తాడు. దోమలతో బయట కూర్చొని బాధపడుతున్న ప్రేమని చూస్తాడు. ఏంటి నువ్వు ఇలా కూర్చున్నావు అని అడుగుతూ ఉంటే, నిన్ను పెళ్లి చేసుకున్న కర్మకి నాకు ఈ గతి పట్టింది అని అంటూ ఉంటుంది ప్రేమ. సరేలే లోపలికి వెళ్దాం పదా, ఆకలేస్తుంది అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ధీరజ్ను వెళ్ళి తలుపు తీసుకో అని చెప్పడంతో ధీరజ్ వెళ్ళి తలుపు తీయబోతూ ఉంటే లాక్ వేసి ఉంటుంది. ఇదేంటే లాక్ వేసింది అని అడుగుతూ ఉంటాడు ప్రేమని. శ్రీశ్రీ రాజమాత వల్లీదేవ్ గారు రూల్స్ పెట్టారు కదా, ఆ రూల్స్ ప్రకారమే తలుపు వేసేశారు 10ంటికి వల్లే అని అంటూ ఉంటుంది ప్రేమ. అది విని ధీరజ్ అయితే, మన డెలివరీ టైము 10 దాటేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, బాగా ఆకలేస్తుంది, ఏదోటి చెయ్యి అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ధీరజ్ మాటలకి జాలిపడి ప్రేమ అయితే, నన్నేమో ఒక వస్తువు అంటున్నావు, ఇప్పుడేమో నువ్వే నన్ను ఎలాగైనా సరే ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటున్నావు, ఇది ప్రేమో ఏంటో ఏమీ అర్థం కావడం లేదురా అని అంటూ ప్రేమ అయితే ధీరజ్ వంక చూస్తూ ఉంటుంది. సరే కానీ నీ దగ్గర ఒక కాయిన్ ఉందా, కాయిన్ ఇవ్వు అని అంటూ ఉంటే, కాయినా ఎందుకు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నీకు ఫుడ్ కావాలా ప్రశ్నలు కావాలా అని అడుగుతూ ఉంటే, ఫుడ్డే కావాలి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే కాయిన్ తీసుకొని కిటికీలోకి ఉన్న స్క్రూల్ని తీస్తూ ఉంటుంది ప్రేమ. ఏంటి దొంగల కాలేజీలో ఏమన్నా జాయిన్ అయ్యావా, ఇంత ఈజీగా స్క్రూలు తీసేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అవును మరి, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఇలాగా తలుపులు వేసిన తర్వాత బయట మనిద్దరం ఉండిపోయి నువ్వు ఆకలి ఆకలి అంటే నేనొచ్చి ఇలా కిటికీలు తెరవాలని ముందే నా దివ్య దృష్టితో అంతా కూడా చూసి దొంగల కాలేజీలో ట్రైనింగ్ తీసుకుని వచ్చాను అని ప్రేమ అయితే అంటుంది.
ఇక ఆ మాటలు విని ధీరజ్, అమ్మో ఇది అసలే మంట మీద ఉంది, దీన్ని ఏం అన్నా కూడా ఇప్పుడు నాకే ఏదోటి జరుగుతుంది, నోరు మూసుకొని ఉండడం నయ్యం అంటూ ఇక అలాగే ఉంటాడు ధీరజ్ అయితే. మొత్తానికి కిటికీ తీసుకొని ఓపెన్ చేసి లోపలికైతే వచ్చేస్తారు. అలా వచ్చేసిన తర్వాత ఉదయం అవ్వంగానే వల్లి అయితే నువ్వు వెళ్ళి షెడ్లో ఉన్న బూజు మొత్తం దులిపేసాయి, పాత సామాన్లు అన్నీ కూడా తీసి సెదరేసే అని పని చెప్తుంది. ఇక వల్లి మాటలకి ఎదురు చెప్పలేక వెళ్ళి బూజులు దులుపుతూ ఉంటుంది ప్రేమ. తన కూతురు బూజులు దులపడం చూసేస్తాడు సేనాపతి. అది చూసి తట్టుకోలేకపోతాడు. అప్పుడే ఇక అమ్మ ప్రేమ అని పిలవంగానే నాన్న అంటూ దగ్గరికి వెళ్తుంది ప్రేమ. దగ్గరికి వెళ్ళి నాన్న అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎందుకు ఈ నరకం నీకు, మన ఇంటికి వచ్చేయమ్మా, వచ్చే తల్లి, ఈ నరకంలో నిన్ను నేను చూడలేకపోతున్నాను, వచ్చేయమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉండి ధీరజ్ అయితే వింటూ ఉంటాడు వాళ్ళ మాటలు. అలాగే వేదవతి కూడా చూస్తూ ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి ప్రేమ తన పుట్టింటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.